రాత్రిపూట తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటే భయం ఉంటుంది, మనం తిరిగేటప్పుడు పోలీసులు మనల్ని పట్టుకొని కొడతారేమో అనేసి. నేను కూడా చదువుకోకముందు లా స్టూడెంట్గా లేకముందు అయితే నేను ఇలానే ఆలోచించేవాడిని, పోలీసులు మనకి రాత్రిపూట కనబడితే పక్కాగా కొడతారు అనేసి. కానీ కొట్టడానికి వాళ్ళకి వీల్లేదు. ఎప్పటిదాకంటే మీరు ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో బయటకు వచ్చినప్పుడు, లైక్ మెడిసిన్ తీసుకోవడానికి అండ్ then movie tickets కనుక మీ దగ్గర ఉంటే మీ మీద ఎటువంటి డౌట్ పడకుండా వాళ్ళకి మీరు ప్రూఫ్ చూపిస్తే కనుక పోలీసు మిమ్మల్ని ఏమనదు. కానీ మీరు వాళ్ళు ఏమన్నా అడిగితే సమాధానం అయితే కరెక్ట్గా చెప్పండి. మీ పేరు, మీ అడ్రస్ ఏమన్నా అడిగినా కూడా క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే రాత్రిపూట దొంగలు పడతారు, ఆ దొంగల నుండి కాపాడడం పోలీసుల వారి కర్తవ్యం. కాబట్టి మీరు వాళ్ళకి కానీ క్లారిటీగా మీ పేరు అన్నీ చెప్తే వాళ్ళు మిమ్మల్ని జెన్యున్ పర్సన్ అని అయితే వదిలేస్తారు. సో ఈ విషయంలో పోలీసులను కూడా తప్పు పట్టడానికి లేదు. మీరు అయితే నైట్ పూట చాలా వరకు వెళ్ళడానికి ప్రయత్నించకండి. కానీ వెళ్తే మాత్రం పన్నెండు ఒకటి ఆ టైంలో సినిమా టికెట్స్ అండ్ then ఎమర్జెన్సీగా మీకు మెడిసిన్ కావాలన్న ఆ విషయాలని మీరు.